Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కాబట్టి మీకు ఫస్ట్ 8 ఎపిసోడ్స్ కూడా కంటిన్యూషన్ ఉండదు. అవి ఎక్కడో ఉంటాయి, మీకు కనిపించవు, వెతుక్కోవడం కష్టమవుతుంది. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. ఒకసారి దాన్ని చెక్ చేసుకున్నారంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ ఒకసారి చూసిన వాళ్ళైనా ఒకసారి వాటిని రెఫర్ చేసుకుంటే మీకు స్టోరీ కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 25వ భాగం. విండోలో నుండి బయటికి చూస్తున్న అతని వెనుకగా వెళ్ళి సైలెంట్గా నిలబడింది గౌతమి. అడుగుల చప్పుడుకు వచ్చింది రాధికనే అనుకున్నాడు సంజయ్. చూడు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అటువైపుకు తిరగకుండానే ఆమెతో స్ట్రైట్గా విషయం చెప్పాడు. నాతోనా? కొంపతీసి నన్ను పెళ్లి చేసుకుంటానంటాడేమో అనుకుంటూ హా అని మాత్రమే అంది గౌతమి. అదేంటంటే నేను నిన్నసలు అంటూనే సడన్గా ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. సిగ్గుతో మెలికలు తిరుగుతున్న గౌతమిని చూసి, చెప్పు పెద్దబావా, నాతో ఏం మాట్లాడాలి నువ్వు అని గౌతమి అడుగుతుంటే గట్టిగా నువ్వా అనేశాడు షాక్తో. బెదిరిపోయి చేతిలో ఉన్న ట్రే కింద పడేసింది గౌతమి. నువ్వెందుకొచ్చావు? నువ్వు కాఫీ అడిగావని రాధిక చెప్తేను. నిన్ను అడిగానా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. నీకు చెప్పిన పని చెయ్యి, అంతేకాని నీకు అనవసరమైన పని కాదు, పో ఇక నుండి అని గట్టిగా గదమడంతో క్షణంలో అక్కడి నుండి మాయమైపోయింది గౌతమి. పైనుండి పరుగు పెడుతున్న గౌతమిని చూడకుండా రాధికకి డాష్ ఇచ్చి భయపడితే వెనక్కి పడబోయి రాధికని చూసి స్ట్రైట్గా నిలబడింది. ఏమైందండి, ఎందుకలా పరిగెడుతున్నారు అని కంగారుగా అడిగింది రాధిక. బావ తిట్టాడు. ఎందుకు? కాఫీ కప్పు కింద పడిపోయింది, నిన్నెవరు తీసుకురమ్మన్నారు అని నన్ను బాగా అరిచాడు అని ఏడుపు గొంతుతో చెప్తుంటే, అయ్యో అలాగా, మరేం పర్లేదు, రండి నేను ఇంకో కప్పిస్తాను, తీసుకువెళ్ళండి అని ఆప్యాయంగా చెప్పింది రాధిక. అమ్మో మళ్ళీనా, నాకు వెళ్ళను, బావని చూస్తుంటేనే నాకు భయమేస్తుంది. పోనీ కింద పందింది కదా, శుభ్రం చేసేసి వస్తారా అని అడిగింది రాధిక. నేనా? నా వల్ల కాదు, కావాలంటే నువ్వే వెళ్ళు, ఇంకెప్పుడు బుద్ధుంటే పెద్ద బావ దగ్గరికి వెళ్ళకూడదు అనుకుంటూ తన రూంలోకి పరుగు పెట్టినట్టే వెళ్ళింది గౌతమి.
పాపం బావ కాఫీ అడిగాడే అనుకుంటూ ఫాస్ట్గా మళ్ళీ కాఫీ ప్రిపేర్ చేసుకుని సంజయ్ డోర్ బెల్ కొట్టింది. అసలే రాధికని రమ్మంటే గౌతమి వచ్చిందన్న ఫ్రస్ట్రేషన్లో ఉన్న సంజయ్ విసుగ్గా డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న రాధిక కనిపించింది. ఇక్కడికి వచ్చినప్పటి నుండి తనని చూడగానే ఆమె కళ్ళల్లో కనిపించే అదే మెరుపు కనిపిస్తుంటే బెరుగ్గా కళ్ళను కిందకి దించేసి కాఫీ అంది. ఈరోజు ఎలాగైనా తనతో మాట్లాడాలి అనుకుని లోపలికి రమ్మన్నట్టుగా డోర్ ఓపెన్ చేశాడు సంజయ్. భయం భయంగానే రెండోసారి అతడి గదిలోకి అడుగుపెట్టింది రాధిక. ట్రే పక్కన పెట్టగానే నేను నీతో మాట్లాడాలి అన్నాడు. చెప్పండి అని బెదురుగా అంటుంటే, అదేంటంటే నేను నీ అంటూనే ఆమె వైపు చూడలేక వెనక్కి తిరిగాడు. ఆ అంటూ అరిచిన రాధిక గొంతుకు వెనక్కి తిరిగిన సంజయ్కి ఇందాక గౌతమి కింద పడేసిన కాఫీలో కాలు పెట్టి జారి వెనక్కి పడబోతున్న ఆమెను చూసి, ఏ జాగ్రత్త అంటూనే తన నడుం చుట్టూ చెయ్యేసి గట్టిగా పట్టుకున్నాడు. కానీ పొరపాటున తను కూడా అదే కాఫీలో కాలు వేయడంతో బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోతుంటే రాధికని గట్టిగా తన మీదకి లాక్కొని పక్కకి జరగడంతో తనతో సహా ఇద్దరూ ఒకరి మీద ఒకరు బెడ్ మీదకి పడిపోయారు. ఫోర్సుగా పడ్డం వల్ల ఇద్దరూ ఒకడుగు పైకి లేచి మళ్ళీ బెడ్ మీద పడ్డారు. భయపడి సంజయ్ని గట్టిగా చుట్టేసుకుంది రాధిక. 2 నిమిషాలకి ఇద్దరూ కాస్త సర్దుకోగా అతి దగ్గరగా ఉన్న వాళ్ళిద్దరి గుండె చప్పుడు ఒకరికొకరు స్పష్టంగా వినిపిస్తున్నాయి. సంజయ్ కాలర్ని గట్టిగా పట్టుకున్న రాధిక నెమ్మదిగా తలపైకెత్తి అతడి వైపు చూసింది. ఒత్తుగా ఉన్న తలకట్టు, విల్లులా వంగిన కనుబొమ్మలు, సూటిగా ఉన్న చూపు, నల్లటి మీసాల మాటున ఎర్రగా ఉన్న పెదాల్ని చూస్తూ మనసులో, చిన్నప్పుడు నువ్వు మామయ్య ఇంటికి రావడం, మనిద్దరికీ పెళ్లి జరగడం ఏదో లీలగా జ్ఞాపకముందే తప్ప నీ ముఖం కూడా నాకు గుర్తులేదు. నువ్వెలా ఉంటావో కూడా నేనెప్పుడూ ఊహించుకోలేదు బావా. కానీ ఆ కృష్ణుడి రూపాన్ని నీ రూపంగా భావించి నా మనసులో నింపుకున్నాను అనుకుంటూ అలానే చూస్తుంది సంజయ్ని. సంజయ్ మాత్రం ఆమె మెల్లో నుండి పక్కకు జారి తన గుండెల మీద వేలాడుతున్న మంగళసూత్రాన్ని తీక్షణంగా చూస్తున్నాడు. 4 ఎరుపు నలుపు పూసల మధ్య ఒక సూత్రం నల్లగా మారిపోయిన పసుపు తాడుని చూడగానే ఇన్నేళ్లుగా అది తన మెల్లోనే ఉన్నాయని అర్థమవుతుంటే 13 ఏళ్ల క్రితం తన చేతిలోకి వచ్చి రాధిక మెడన తాకిన ఆ సూత్రం వైపు తన చూపు నిలబడిపోయింది.
బావా, మన ఇద్దరికి పెళ్ళంట, పెళ్ళయ్యాక నాకు చాలా బొమ్మలు కొనివ్వాలి, కొనిస్తావా అంటున్న రాధిక మాటలతో పాటు, బాబు కృష్ణ, అల్లుడికి ఇంతకు మించి ఏమీ ఇవ్వలేని పేదవాణ్ణి, నా బంగారు తల్లిని మాత్రం నీకు కానుకగా ఇస్తున్నాడు. నా తర్వాత తనని నాన్నలా చూసుకోవాల్సింది నువ్వే, ఎప్పటికీ తనకి తోడుంటావు కదా, అలా అని నాకు మాటివ్వు అన్న 13 సంవత్సరాల క్రితం మురళి మాటలు స్పష్టంగా గుర్తొస్తుంటే తనలో తెలియని అసహనం నిండిపోగా ఎక్కడ పడిపోతుందోనని రాధికను తనెంత గట్టిగా పట్టుకున్నాడో కూడా మర్చిపోయి అలానే ఆమెను చూస్తుండిపోయాడు సంజయ్. రాధీ, రాధికా అన్న ముసలమ్మ గొంతుకు ఇద్దరూ ఉలిక్కిపడి స్పృహలోకొచ్చారు. సారీ బావా అంటూ కంగారుగా రాధిక పైకి లేవగానే ఒక్క క్షణం కూడా ఆమె ముందు నిలబడలేక బాల్కనీలోకి వెళ్ళిపోయాడు సంజయ్. రాధిక వెళ్ళిపోయిందనుకుని కాసేపటికి ఫోన్ కోసం లోపలికొచ్చిన సంజయ్కి కింద పడ్డ కాఫీ టీ మరకలన్నీ శుభ్రంగా ఎక్కడా మరకనేదే లేకుండా డెట్టాల్తో క్లీన్ చేస్తున్న రాధికని చూసి అక్కడే ఆగిపోయాడు. ఫోన్నే కాకుండా అక్కడక్కడ పడిన చిన్న డ్రాప్స్ కూడా వదలకుండా నీట్గా క్లీన్ చేస్తున్న ఆమె పనితనాన్ని కాసేపు అలానే చూస్తుండిపోయాడు సంజయ్. అతన్ని గమనించని రాధిక ముసలమ్మ పిలుస్తుండడంతో ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజే సంజయ్ని తీసుకుని అమెరికా ప్రయాణమయ్యాడు జగన్నాథ్. ఎలక్షన్ టైం అయినప్పటికీ తనకున్న ఒకే ఒక రక్త సంబంధాన్ని కాదనుకోలేక ఇన్నేళ్ల తర్వాత అన్నను చూస్తున్నానన్న ఆనందంతో ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు జగన్నాథం. ఏమైంది బేబీ, అలా ఉన్నావేంటి అని దిగాలుగా ఉన్న సరయుని అడిగితే, మీరొక్కరు వెళ్ళుంటే బాగుండేది డాడీ, అనవసరంగా నేనెందుకు? అదేంటమ్మా అలా అంటావు? నిజం డాడీ, ఆయన ఎలా ఉంటారో మీరు చెప్తే వినడమే తప్ప ఇంతవరకు నేను చూడలేదు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు మాత్రం నేను వెళ్ళి ఏం చేస్తాను చెప్పండి? పైగా అక్కడికి వెళ్తే ఎన్ని రోజులు పడుతుందో ఏంటో. అన్ని రోజులంటే? జగన్నాథ్ నవ్వుతూ, సంజయ్ని చూడకుండా ఉండలేవని నాకు తెలుసమ్మా, కానీ మీ అమ్మ పోయిన తర్వాత అయిన వాళ్ళంటూ ఎవ్వరూ లేక నిన్ను పెంచడానికి ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. అయిన వాళ్ళ అవసరం ఇప్పుడు కాదు, మన పరిస్థితి చేజారిపోయినప్పుడు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా అవసరం వస్తుంది. నాకున్నది నువ్వొక్కదానివే, నాకేమైనా అయితే నీకు చెప్పుకోవడానికి కూడా ఎవ్వరూ ఉండరు. అవే మాటలు డాడీ, మీకేమవుతుంది అని కంగారుగా అడిగితే, ఏదో అవుతుందని కాదమ్మా, అలాంటి పరిస్థితి వచ్చినా నా వాళ్ళు అని చెప్పుకోవడానికి నీకు మనుషులుండాలి. అక్కడైతే మీ పెద్దమ్మ పెదనాన్నలే కాదు, మీ అన్నయ్య కూడా ఉండాడు. కానీ డాడీ, చూడు బేబీ, నీకు సంజయ్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, కానీ అతని విషయంలో నువ్వు మరీ ఇంత సెన్సిటివ్ అవడం మాత్రం నాకేమీ నచ్చట్లేదు. ఎందుకంటే అతనెప్పటికీ నీవాడే, తనతో పాటు నేను కూడా నీకు మాట ఇచ్చాను. అలాంటప్పుడు నువ్వింకా అతని విషయంలో ఇలా ఉండడం కరెక్ట్ కాదు అంటూ మంచి మాటలతో నచ్చజెప్తున్నాడు జగన్నాథ్.
నిజమే, సంజయ్ నన్ను కాదని ఎక్కడికి వెళ్తాడు? నేనెందుకు వాడి విషయంలో ఇంత సెన్సిటివ్గా మారిపోతున్నాను? డాడీ చెప్పింది కూడా నిజమే. ఇంతవరకు నా వాళ్ళంటూ నాకెవ్వరూ లేరు. ఇప్పుడు నాకంటూ అయిన వాళ్ళున్నారు అనుకున్నాక నేనెందుకింత ఆలోచిస్తున్నాను? రోజు తనతో మాట్లాడతాను కదా అని తనకి తనే సమాధానపరుచుకొని నవ్వుతూ ఫ్లైట్ ఎక్కింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికకి నిజం చెప్పాలని చెప్పలేక సంజయ్, అతన్ని వదిలి వెళ్ళలేక అమెరికా వెళ్తున్న సరయు, వీళ్ళ కథ ఎలా తిరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.